గణేశుడు మరియు మాయా చిలుక. గంగవరం అనే గ్రామం పచ్చని పంట పొలాలు, రంగురంగుల పువ్వులతో నిండి ఉంది. ఆ గ్రామంలో ఒక మామిడి తోట ఉంది. అందరూ ఆ తోటలో ఒక మాయాజాలం గల మామిడి చెట్టు ఉందని చెప్తుంటారు. ఆ చెట్టు మామిడి పండ్లు అందమైన బంగారు వర్ణంలో మెరుస్తాయి. ప్రతి పండు చూసిన వారికి వింత అనుభూతిని ఇస్తుంది. ఆ చెట్టు పైన రాము అనే చిలుక కాపలా కాస్తూ ఉంటుంది. ఆ చెట్లు పండ్లు కోరిన వారిని ఒక పజిల్ అడుగుతుంది. ఆ పజిల్కు సరైన సమాధానం చెప్పిన వారు మాత్రమే పండ్లు తీసుకోగలరు. ఒకరోజు ఆ ఊరికి గణేశుడు అనే ఏనుగు వచ్చింది. ఆ గణేశుడు మామిడి పండ్ల గురించి విని ఆ చెట్టు దగ్గరికి చూడడానికి వెళ్తాడు. గణేశుడు చెట్టు దగ్గరికి వచ్చాడు. ఆ బంగారు వర్ణంలో ఉన్న మామిడి పండ్లను చూస్తూ ఉన్నాడు. ఇంతలో రాము అనే చిలుక, హాయ్, నీకు మామిడి పండ్లు కావాలా? అయితే నీవు ఈ పజిల్ సాల్వ్ చేస్తే నువ్వు ఆ మామిడి పండ్లు కోసుకోవచ్చు అని చెప్తుంది. నేను చాలా రంధ్రాలతో ఉన్నాను, కానీ నీటిని పట్టుకోగలను. నేను ఏమిటి? ఇదే పజిల్. గణేశుడు ఆలోచిస్తున్నప్పుడు అతనికి సడన్గా వారి గ్రామంలో ఆడవారు కిచెన్లో క్లీనింగ్కి వాడే వస్తువు గుర్తొస్తుంది. వెంటనే స్పాంజ్ అతనికి గుర్తొస్తుంది. గణేశుడు కొద్దిసేపు ఆలోచించి రాము అనే చిలుకతో స్పాంజ్ అని సమాధానం చెప్తాడు. వెంటనే ఆ రాము అనే చిలుక బంగారు వర్ణంలో మెరుస్తూ కనిపిస్తుంది. ఆ చిలుక గణేశుణ్ణి మామిడి పండ్లు కోసుకోవడానికి అనుమతిస్తుంది. గణేశుడు ఆ మామిడి పండ్లను కోసుకుని ఆనందంగా తన స్నేహితులకి ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. గణేశుడు ఆ మామిడి పండ్లను గ్రామంలోనికి తీసుకెళ్ళి అందరికీ పంచిపెడతాడు. ఆ మామిడి పండ్లతో గ్రామంలోని అన్ని జంతువులు విందు చేసుకుంటాయి. అలా ఆ గణేశుడు ఊరిలో అందరికీ ఆదర్శంగా నిలుస్తాడు. ఈ కథలో మోరల్ ఏంటంటే, నిజమైన ఆనందం ఇతరులతో పంచుకోవడం వలన కలుగుతుంది. అంతేకాకుండా ఇలా పంచుకోవడం వలన పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది.
Thank you for watching. If you like our content, please like and subscribe to my channel.